మెప్మా ఆర్పీలకు మూడేళ్ల కాల పరిమితిని కూటమి ప్రభుత్వం తొలగిస్తూ తీసుకున్న నిర్ణయంకు సీఎం నారా chandrababu naidu కి ధన్యవాదాలు తెలుపుతూ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ నివాసంలో వారి సమక్షంలో కేక్ కటింగ్ చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ మీపై ఉన్న నమ్మకంతోనే సీఎం chandrababu naidu మూడేళ్ల కాల పరిమితిని తొలగించడం జరిగిందన్నారు. ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు మున్సిపల్ కమిషనర్, టీడీపీ నాయకులు, మెప్మా ఆర్పీలు పాల్గొన్నారు.
ఓకేనా? మా మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే సిఎంఎం పెంచలయ్య గారికి, అలాగే పెద్దలు మా నాయకులు పెద్దలు దశ దశరెడ్డి గారికి, అలాగే మా అధ్యక్షులు టౌన్ అధ్యక్షులు పులిన్ శరణ గారికి, మా నాయకులు జనార్దన్ రెడ్డి గారికి, అలాగే మా సేనయ్యకి, అలాగే జనసేన నాయకులు మా అల్లుడు చంద్రనీల్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఆర్పీలకు ముఖ్యంగా అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. అందరికీ ఒక వాస్తవ పరిస్థితి చెప్పాలి మీకు. గత గవర్నమెంట్లో మిమ్మల్ని అందరినీ ముక్కాల భాగం అందరినీ ఎలక్షన్ వాడుకున్నారు. మీరు భయపడి ఎలక్షన్లో చేశారు. వాస్తవం. నా నేను ఎలక్షన్ చేసిన వాడిని. నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్గా, ఒకసారి ఎమ్మెల్యేగా, మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిన వాడిని, నాకు తెలుసు. అయితే మీకు చెప్పేది ఏంటంటే నేనమ్మా, మీ పైన ఎవరికి కోపం లేదు. మీరు ఆర్పీలుగా ఉన్నారంటే chandrababu naidu గారి పుణ్యం. ఆయన ఉన్నప్పుడే పొదుపు లక్ష్మి పెట్టింది, అది మీకు తెలుసో తెలియదు. ఇప్పుడు మేము ఎప్పుడు మిమ్మల్ని వాడుకోలే. నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్ గెలిచా. నేను ఉన్నప్పుడు శ్రీలక్ష్మి గారు కలెక్టర్గా ఉన్నారు. ఇక్కడ పొదుపు మహిళలకు కానీ గ్యాస్ సిలిండర్ కానీ ఇచ్చాము. పొదుపు సంఘాలు కూడా ఏర్పాటు చేశాను నేను. తర్వాత నేను కూడా వెలుగులో పనిచేశా. తర్వాత ఒకసారి ఎమ్మెల్యేగా ఉన్నా. మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ మిమ్మల్ని ఎవరితో కూడా వచ్చామా, మీరు మాకు మీరు చెప్పండి, ప్రచారానికి రండి, మీ కూడా డబ్బులు పంచండి మేము ఎప్పుడు చెప్పామా చెప్పండి. కానీ పోయినసారి అది జరిగింది. ఎందుకంటే నాకు తెలుసు, ఆ పేర్లు కూడా ఐడెంటిఫికేషన్ ఉన్నాయి మా దగ్గర. అయినప్పటికీ అంతా పేదవాళ్ళు, పేద లెక్కలో వచ్చిన వాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు ఉద్దేశంతోనే మీ అందరూ ఎమ్మెల్యేస్తో మా సీఎం గారు మాట్లాడారు. ఇట్లా ఏంది వాళ్ళ పరిస్థితి, ఏం చేద్దాం, మేము కూడా ఏదైనా సార్ వాళ్ళు కంటిన్యూ చేయండి సార్, ఒక నమ్మకం కుదురుతుంది మన పైన. ఆల్రెడీ వాళ్ళు పోయినసారి తప్పు చేశారు. తప్పు చేయలేదంటే మాత్రం నేనైతే ఒప్పుకోను, ఒకరు మా బాస్ ఒప్పుకోను, నేను ఒప్పుకోను. ఎందుకంటే నాకు తెలుసు ఉన్నటువంటి వంద మందిలో ఎనభై మంది ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా చేశారు. ఒక ట్వంటీ పర్సెంట్ గమ్మున నోట్లుగా ఉన్నారు. కాబట్టి అది మంచి పద్ధతి కాదు. మీరు ఏ గవర్నమెంట్ మీకు సహాయం చేసిందో ఆ గవర్నమెంట్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా మూడు సంవత్సరాలకు ఒకసారి తీసి తీసేయాలి మామూలుగా అయితే. కానీ గవర్నమెంట్ మనం కంటిన్యూ చేస్తుందంటే మీపై నమ్మకం, chandrababu naidu గారికి మీ పైన ఉన్నటువంటి నమ్మకం, ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టమని చెప్పి మీ అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. వేరే విధంగా రాజకీయంగా మాట్లాడటం నేను. మీకు ఎవరైతే సహాయం చేశారో వాళ్ళకి మీరు రుణం పడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. దాదాపు ముప్పై రెండు వేలు విలువ చేసేటువంటి ట్యాప్ని మీకు ఇస్తున్నారు. గత సంవత్సరం ఇచ్చారా? మీ పని గత సంవత్సరంలో ఆర్టీసీ బస్సులకు మనుషులను ఎక్కియడం, వాళ్ళకి బిర్యానీలు పెట్టియడం, వాళ్ళకి డబ్బులు పంచడం, ఇది తప్ప అదే భయపించడం. మీరు ఏమైనా పాపం ఇబ్బంది పెడితే మేము పిలిచి మీ సంగతి తెలియజేస్తాం, మీ కథ ఏంది, ఈ భయపించడం తప్ప ఇంకేం లేదు. అంత దౌర్జన్యం. మీ పైన కూడా, మీ ఏ పొలిటికల్ పార్టీకి సంబంధం లేని మీరు అందరూ కూడా మీ పైన కూడా దౌర్జన్యం జరిగే పరిస్థితి కూడా నాకు తెలుసు. కాబట్టి దయచేసి ఇక మీదట మీరు రాజకీయాల్లో మాత్రం దూరం ఉండండి. అయితే మీకు సహాయం చేసిన వాళ్ళు గుర్తుపెట్టుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే అది మినిమం కర్టసీ. మీ.